Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి మద్దతుగా ఎమ్మెల్సీ అభ్యర్థి ఎల్వి రమణారెడ్డి గారు ఆయన ప్రచారం నిర్వహిస్తున్నారు. 7 కాన్స్టిట్యున్సీలో కూడా వారు టీడీపీ తరఫున ప్రచారం చేస్తూ ఉద్యోగస్తుల తరఫున తిరుగుతున్నారు. సార్ చెప్పండి, ఈరోజు మీరు 7 నియోజకవర్గాలు తిరుగుతున్నారు, ఉద్యోగస్తులు టీడీపీ పట్ల ఎలా ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగులకి ఇచ్చినటువంటి ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. సీఎంగా అయిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పడం జరిగింది. సిపిఎస్ను రద్దు చేయకపోగా సిపిఎస్ ఎంప్లాయీస్ అందరి మీద మరి కేసులు పెట్టడం, తర్వాత న్యాయంగా వాళ్ళకి రావాల్సినటువంటి అరియర్స్ కానీ, అదేవిధంగా ఉద్యోగులు ఉపాధ్యాయులుకి పెన్షన్స్కు రావాల్సినటువంటి అరియర్స్ కానీ, అదేవిధంగా డిఏ అరియర్స్ కానీ, అదేవిధంగా మరి పిఆర్సి ఐఆర్ 27% ఇచ్చి మరి ఫిట్మెంటు 23%కి తగ్గించి ఒక రివర్స్ పిఆర్సీ ఇవ్వటం అనేది చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు. ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, అంగన్వాడీసు ప్రతి ఒక్కరి మీద ఈరోజు కక్ష సాధింపు ధోరణితో వాళ్ళ న్యాయమైనటువంటి హక్కుల కోసం పోరాడుతుంటే వాళ్ళందరి మీద కేసులు పెట్టడం ఈరోజు చాలా దారుణంగా ఒక రాక్షస పాలన అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగ ఉపాధ్యాయులు, కార్మికులు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ అందరూ కూడా మౌత్ టు మౌత్ ఈరోజు పబ్లిసిటీ చేసి ఎట్టి పరిస్థితుల్లో రేపు మే 13 తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఈ వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడాలని చెప్పి అందరూ కూడా మరి కంకణం కట్టుకున్నారు. మాతో పాటు ప్రజలు, నిరుద్యోగులు, మరి ఉద్యోగులు, బడుగు బలహీన వర్గాలు, మరి అదేవిధంగా మైనారిటీస్ అందరూ కూడా ఈరోజు బుద్ధి చెప్పాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా 7 కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మన ఉద్యోగ ఉపాధ్యాయులను అందరూ కూడా మరి కలిసి ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని చెప్పి చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారికి మరి గడప గడపకి ప్రోగ్రాం కానీ చూస్తే చాలా అనూహ్యమైనటువంటి స్పందన ఉంది. కావ్య కృష్ణారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవడం మాత్రం తథ్యం. ఆయనతో పాటు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు మరి గౌరవనీయులు పెద్దలు పూజనీయులు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో 10 ఎమ్మెల్యేలకి 10 ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ సీటు రావడం ఖాయం. టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి రేపు మాజీ సీఎం మరి గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మరి ఈ రాష్ట్రం అన్ని విధాలా మరి డెవలప్ అవుతుంది. అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్క సంక్షేమం అంతా కూడా బూటకమే. మీకు తెలుసు, ఒక చేత్తో రూపాయి ఇచ్చి మరి ఒక చేత్తో 100 రూపాయలు మరి లాక్కుంటున్న పరిస్థితి. అదేవిధంగా అభివృద్ధి శూన్యం. అందుకే మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే అన్ని విధాల ఈరోజు రాష్ట్రం సర్వతో ముఖాభివృద్ధితో పాటు ఒక విజన్ ఉన్నటువంటి నాయకులు, నిరుద్యోగులు కానీ, అదేవిధంగా ఉద్యోగులు కానీ, అదేవిధంగా ప్రజలు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. కంపల్సరీ 175లో 160 సీట్లు పైగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి రావడం అనేది ఖాయమని చెప్పి అని తెలుస్తుంది. మా ఎంప్లాయీసే 13 లక్షల మంది మరి ఎంప్లాయీస్ ఉన్నారు. మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్సు.
సార్, ఉద్యోగస్తులు మటుకు ఉద్యోగస్తులంతా మా వైపు ఉన్నారని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం చెప్తుంది. ఉద్యోగస్తులేమో మాకు టయానికి శాలరీస్ రావట్లేదు, ఈ గవర్నమెంట్లో మాకు ఎలాంటి న్యాయం జరగలేదు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 1వ తేదీ జీతాలు తీసుకున్నటువంటి పాపాన పోలే. పోక పోగా ప్రతి దాంట్లో కూడా మరి కక్ష సాధింపు ధోరణి చేయటం. ఈరోజు మా స్కూల్స్ అన్ని కూడా 117 జీవో పెట్టి ఈరోజు చాలా స్కూల్స్ మెర్జ్ చేయటం వల్ల ఈరోజు ఎన్నో ఉపాధ్యాయ పోస్టులు ఈరోజు పోవటం జరిగింది. మరి స్కూల్స్ పోయినాయి. ఈరోజు నిరుద్యోగులకు డిఎస్ చేశారు. 50,000 పైగా సీట్లు మరి టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే 6,100 మరి పోస్టులు ఇవ్వటం అనేది కూడా చాలా దారుణం. ఎవ్రీ ఇయర్ వచ్చి మరి నిరుద్యోగులకు వచ్చి జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్పారు. మరి జాబ్ క్యాలెండర్ లేదు. అదేవిధంగా ఉద్యోగులకి నిజంగా ఇది అసలు ఈ సిస్టమే ఈయన ఉద్యోగ ఉపాధ్యాయులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అంగన్వాడీ మీకు తెలుసు, అంగన్వాడీ వర్కర్స్ 42 రోజులు వాళ్ళు వచ్చి మీ మామూలుగా సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. దానికోసం వాళ్ళు ధర్మబద్ధంగా వాళ్ళు వచ్చి ధర్నా చేస్తే రకరకాలుగా ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని సర్వీస్ నుంచి కొంతమంది రిమూవ్ చేసి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా సర్వశిక్ష అభియాన్లో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ అయితేనేమి, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా మరి ధర్మంగా పోరాటం చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, ఇవన్నీ కూడా చాలా దారుణం. అదేవిధంగా మన పెన్షనర్స్ ఉన్నారు, పాపం వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి అసలు హెల్త్ బాగలేదు, రకరకాలుగా జబ్బులతో ఉన్నారు. 60 సంవత్సరాలు వాళ్ళు పనిచేసి ఉంటే ఎటువంటి ఉండడానికి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి 70 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా ఇది అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉండాలా, దాన్ని కూడా తగ్గించారు. ఉద్యోగులకైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒకటి కూడా చేయలేదు. ఇది మరి ఈ ప్రభుత్వం వచ్చి ఉద్యోగుల పక్షపాతి అన్నాడు, కానీ ఇది పక్షపాతి గవర్నమెంట్ కాదు. ఇది ఎప్పుడు కూడా ఉద్యోగుల్ని అణసివేసి ఉద్యోగుల్ని పూర్తిగా మరి కోకటి వేలతో వాళ్ళని పెగిలించేయాలన్నటువంటి ఉద్యమాలను కూడా నీరుగార్చాల్సినటువంటి మరి ఉన్నటువంటి ప్రభుత్వం ఇది.
అలాగే ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు ఎలాంటి న్యాయం చేయలేదు, కక్ష సాధింపు చర్య చేస్తుంది, కానీ ఎక్కడా డెవలప్మెంట్ అనేది లేదు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మేము కూడా నిద్రపోమని చెప్పేసి ఉపాధ్యాయుల సంఘం తరపున ఎమ్మెల్సీ అభ్యర్థి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news Kavali నుండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.